So twenty twenty ఫోర్కి నోబెల్ ప్రైజ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. మన Trump గారి ఆశలు అయితే అడియాసలేని ఎంతో కష్టపడ్డారు పాపం. ఆయన చేయని ఆపని యుద్ధాలు కూడా ఆపేశానని, ఎన్నో యుద్ధాలు జరగకుండా ఆపేశానని, న్యూక్లియర్ వార్ ఆపేశానని, ఇండియా పాకిస్తాన్ మధ్యలో న్యూక్లియర్ వార్ జరగకుండా నేనే ఆపానని, ఇండియా ఒప్పుకోకపోయినా ఇంచుమించు ఒక థర్టీ ఫార్టీ టైమ్స్ అయితే ఇండియా పాకిస్తాన్ వార్ నేనే ఆపేశానని పాపం చాలా ట్రై చేశారు Trump గారు. కానీ మొత్తం మీద నోబెల్ పీస్ ప్రైజ్ అయితే మరియా కొరీనా అనే ఆవిడకైతే ఇచ్చేశారు. ఆవిడ వెనిజులాలో అపోజిషన్ లీడర్. సో బేసిక్గా వెనిజులాలో ఒక డిక్టేటర్షిప్ లీడర్ అయితే నడుస్తుంది. నికోలస్ మదురో అని ఒక లీడర్కి ఆపోజిట్గా ఈవిడ పోరాటం అయితే చేసింది. అంటే ఈవిడ ఎలక్షన్స్లో గెలిచినా కూడా గవర్నమెంట్ ఫామ్ చేయలేని పరిస్థితి. సో అలాంటి సిచ్యువేషన్లో ఒక్క ఆవిడ ఎన్నో కష్టాలు పడి ఆ లీడర్ని అయితే ఎదుర్కొంటూ ఇప్పటికీ ఇంకా వెనిజులాలో డెమోక్రటిక్ సిస్టమ్ తీసుకురావడానికి పోరాటాలు చేస్తూనే ఉన్నారు ఈవిడ. సో ఆ కారణంతో నోబెల్ ప్రైజ్ అయితే ఇవ్వడం జరిగింది. సో బేసిక్గా నోబెల్ ప్రైజ్ ఎప్పుడైనా ఎప్పుడు ఇస్తారంటే ఏదైనా ఒక పెద్ద సమస్యను సాల్వ్ చేసినప్పుడు కానీ, ఏదైనా రెండు పెద్ద దేశాల మధ్య సమస్యలు ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న సమస్యని సాల్వ్ చేసినప్పుడు కానీ, లేదా ఒంటరి పోరాటం ఇలాంటి యాక్టివిస్టులు కానీ, ఒంటరి పోరాటం చేస్తున్న ఇలాంటి యాక్టివిస్టులు కానీ వీళ్ళని కన్సిడర్ చేస్తారు నోబెల్ ప్రైజ్కి. సో ఒక అమెరికన్ ప్రెసిడెంట్ స్థాయి Trump ఎక్స్పెక్ట్ చేస్తున్నా కూడా అతన్ని తప్పించి వీడికి ఇవ్వడం అనేది ఆ Trump గారికి అయితే ఇది అవమానకర, చాలా పెద్ద ఇన్సల్ట్ అనే చెప్పాలి. పాపం పొద్దున్న లేస్తే నేను ఏడు యుద్ధాలు ఆపాను అని చెప్పి పాపం Trump ఎంత మొత్తుకున్నా అవేవి కూడా వీళ్ళు కన్సిడర్ చేయలేదు. సో Trump గారు ఆపిన ఏడు యుద్ధాలు అవేంటో చూస్తే Armenia, Azerbaijan, Congo, Rwanda, Thailand, Cambodia, Egypt and Ethiopia, Serbia and Kosovo, Israel, Iran and India Pakistan. Israel, Iran, Iran India Pakistan పక్కన పెడితే మిగతా ఐదు యుద్ధాలు ఎక్కడ జరిగినాయో అన్నీ ఎవరికి ప్రపంచంలో ఎవరికి న్యూస్ కూడా తెలియదు. అంటే ఇవన్నీ కొంచెం స్ట్రీట్ ఫైట్లు లాంటి, ఇప్పుడు పక్కపక్క దేశాల మధ్య భూ వివాదాలు, బార్డర్ వివాదాలు ఎక్కడైనా ఉంటాయి చాలా దేశాలు. ఆ కాలాలు బాంబులు వేసుకోవడం అన్నీ చాలా మామూలు. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య కూడా చూస్తే ఎప్పుడు కూడా ఫైరింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది. యుద్ధం జరిగినా యుద్ధం జరగకపోయినా అటు ఇటు కూడా రెండు సైడ్లు కూడా కాల్పులు జరుపుకుంటూ ఏ ఒకటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటూనే ఉంటాయి. సో ఇలాంటివన్నీ నేను వైట్ హౌస్ తీసుకొచ్చి ఇలాంటి కంట్రీస్ ప్రెసిడెంట్స్ని ఫొటోస్ తీసేసి నేను ఈ యుద్ధాలన్నీ ఆపేసానని చెప్పి చాలా పబ్లిసిటీ అయితే చేసుకుందాం చూశారు Trump గారు. ఒక మార్టిన్ లూథర్ కింగ్, ఒక ఒబామా ఇలాంటి అమెరికా నుంచి పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో నోబెల్ ప్రైజ్ తీసుకున్న వాళ్ళు, గ్రేట్ పర్సన్స్, వాళ్ళ మధ్యలో తన పేరు కూడా చూసుకోవాలని చాలా ట్రై చేశారు. బట్ మొత్తానికైతే ఆయన ప్లాన్ సక్సెస్ అవ్వలేదు. కానీ ఒక్క విషయం ఏంటంటే ఇండియా కనుక ఒప్పుకుని నిజమే Trump గారే మా యుద్ధం ఆపారు, Trump గారు వల్లే ఈ యుద్ధం ఆగింది, ఈ సమస్య పరిష్కారం అయింది అని ఇండియా నుంచి ఒక్క స్టేట్మెంట్ వచ్చుంటే డెఫినెట్గా నోబెల్ ప్రైజ్కి అది చాలా అడ్వాంటేజ్ అయ్యేది. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ ఇష్యూ అనేది ఒక సెవెంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్న ఇష్యూ అది, కాశ్మీర్ ఇష్యూ అనేది. సో అలాంటి ఇష్యూ నిజంగా ఇండియా ఒప్పుకుని Trump గారి వల్లే మా ఇష్యూ సాల్వ్ అయిందని చెప్పుంటే డెఫినెట్గా అది చాలా ప్లస్ అయ్యి ఈవెన్ నోబెల్ ప్రైజ్ కూడా వచ్చేదినేమో. అందుకే ఎప్పుడైతే ఇండియా ఒప్పుకోలేదో, ఇండియా ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు Trump యుద్ధం ఆపానంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇండియా యుద్ధం ఆప్ ఆపిందనడానికి Trump ఆపడం పక్కన పెడితే అసలు యుద్ధమే ఆగలేదంటుంది. ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా ఒక పాత ఇచ్చాం అంతే, అదేమీ ఆగిపోలేదని అంటుంది. అండ్ Trump కి ఏమాత్రం క్రెడిట్ ఇవ్వడానికి ఇండియా రెడీ అవ రెడీగా లేదు అండ్ ఇవ్వలేదు కూడా. సో ఆ కోపంతో ఆ ఫ్రస్ట్రేషన్తోనే టారిఫ్లు అంటూ ఇండియా మీద పడ్డారు పాపం Trump గారు. ఏదో రష్యా వంక పెట్టినా ఆయన అసలు బాధ అంతా ఇండియా ఆయన క్రెడిట్ ఇవ్వలేదనే బాధ ఎక్కువ. సో ఇప్పుడు నార్వేన్ అకాడమీ ఏదైతే ఉందో ఈ నోబెల్ ప్రైజ్ ఇచ్చేది, సో దాని మీద మరి ఇప్పుడు టారిఫ్లు వేస్తారో మరి ఏమైనా శాంక్షన్స్ వేస్తారో చూడాలి Trump గారు మరి కోపంతో. అండ్ ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపి, అంటే ఎంత హిపోక్రసీ అంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపేసానని చెప్తారు Trump గారు, మళ్ళీ ఆ అసీమ్ మునీర్ని పాకిస్తాన్ తీసుకెళ్ళి అసీమ్ మునీర్ చేత ఏమో న్యూక్లియర్ థ్రెట్స్ ఇప్పిస్తారు ఇండియాకి. అందులో యుద్ధాన్ని ఆపడం ఏముందో మరి ఆయనకే తెలియాలి. సో ఈ రెండు యుద్ధాల మధ్య పాస్ చేస్తేనో టెంపరీ సీజ్ ఫైర్ చేస్తే మాత్రం నోబెల్ ప్రైజ్ రాదు. ఒక సమస్యని కంప్లీట్గా పరిష్కరిస్తే తప్ప వాళ్ళు కన్సిడర్ చేయరు నోబెల్ ప్రైజ్కి. And even Israel Iran war కూడా ఆపానని చెప్తారు, బట్ ఆపింది ఎలా అంటే లాస్ట్ మినిట్లో వచ్చి ఇరాన్ మీద బీ టూ బాంబర్స్తో దాడి చేయించారు. అంటే వైలెన్స్ని ఆపడానికి వైలెన్స్నే యూజ్ చేశారు, ఒక యుద్ధాన్ని ఆపడానికి ఈయన యుద్ధం చేశారు. సో అంతకు మించిన హిపోక్రసీ కానీ ఇంకా ఏది ఉండదు. ఎందుకంటే ఆయన చెప్పే మాటలకి ఆయన యాక్షన్స్కి అసలు సంబంధం ఉండదు. ఈ విషయం ఎవరు పట్టించుకోరు అనుకుంటారు పాపం, కానీ ఎవరైతే అవార్డు ఇచ్చారో వాళ్ళన్నీ ఇవన్నీ చూస్తారు, వాళ్ళ మాటలకి యాక్షన్స్కి ఎంత వ్యత్యాసం ఉందో. పాపం ఈవేళే నిన్న ఇజ్రాయెల్ పాలస్తీన్ మధ్య సీజ్ ఫైర్ కూడా కష్టపడి ఒప్పించానని చెప్తున్నారు, బట్ వాళ్ళైతే ఆల్రెడీ మండేకే ఫైనలైజ్ అయిపోయింది. సో ఇప్పుడేమి మార్చడం అని అయితే టీం వాళ్ళు చెప్తున్నారు. సో మేబీ నెక్స్ట్ ఇయర్గా ఏమన్నా మరి ఇజ్రాయెల్ పాలస్తీన్ వారు ఆపినందుకు మరి అదేమన్నా కన్సిడర్ చేస్తారేమో చూడాలి. సో ఈ ఇయర్కి అయితే ఇంకా Trump గారికి నోబెల్ ప్రైజ్ లేనట్టే. సో చూద్దాం, నోబెల్ ప్రైజ్ కోసం ఇంత పోరాడిన Trump గారు నోబెల్ ప్రైజ్ పోయాక మరి ఎలాంటి యాక్షన్స్, ఎలాంటి టారిఫ్లు, ఎలాంటి పాలసీస్ మరి తీసుకొస్తారో ఈ ఫ్రస్ట్రేషన్లో, ఈ కోపంలో చూద్దాం. Let's see. జై హింద్.
సో ఇక్కడ దాకా మీరు ఈ వీడియో చూసారంటే డెఫినెట్గా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, అండ్ కుదిరితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.